ప్రవేశం కన్న తండ్రిని కాచేస్తారా ఆయనకి ఏమైనా అయితే మీరు అందరూ ఏపోలేదు ఇంకా సార్ అవును రా తండ్రి కొడుకు గొడవ పని చేస్తే ఆశ్రమంతో పనిచేసుకుందాం మీరు అలా సైలెంట్ గా నిలబడపోతే ఇద్దరిని విడదీయచ్చుగా ఇన్నారా ఇన్నారా బయట అనుకున్న అభిమానం కన్న దొడ్డవి నీకు లేకుండా బాయ్ మీరు ఆగండి శంకర్ సార్ లింగ సార్ ని ఒక మాట అని ఊరుకునేది లేదు అన్ని మీకు నచ్చంటే జరగాల అరే తను ఆడాల్సిన ఆట కూడా మీరే ఆడుతున్నారు సార్ మీకు ఇచ్చిన మాట కోసం మిమ్మల్ని గెలిపించడం కోసం పాపం గత ముప్పై ఏళ్ళగా ఆయన ఓడిపోతానే ఉన్నాడు సార్ వచ్చి మూడు నెలలు కూడా కాలేదు ముప్పై ఏళ్ళ కూడా చెప్తాడు ఏమన్నా అమాయకమైన చూపుని అర్థం చేసుకోరా సార్ అంతేలేండి ఇప్పటికి లింగా సార్ తుపాకి మీ చేతిలోనే ఉంది సార్ అసలు ఏమైందో ఎక్కడా తమ్మి అవసరం లేదు నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కూసోబాస్ నేను చెప్తా కూసో మీ కమెంట్ చెప్పినట్టు రతన్లాల్ తో కాకుండా ఆడ తమ్ముడు కిషన్ ఆళ్లతో మీరు డీల్స్ వచ్చేసుకుంటే లేలే లే లేలే లే లేలే అట్లా చేస్తే ఆ కిట్టుబాయ్ కాడు మరి వేసుకుని కాడు చింపేస్తాడు నాకే ఫరక్ పడదు ఢిల్లీ నాడీ రోడ్ల మీద ఏసీపీ శ్రీనివాస్ వేసినా ఎప్పుడెం పీకరే నా సంగతానికి బాగా తెలుసు ఏ పోలీసులు నేను తేలాడు శభాష్ శభాష్ లింగా సార్ మీ కొడుకో కూడా వంద కిట్టు బాయ్లతో సామాను అది చూసి మీరు గర్వపడాలి కానీ భయపడకో సార్ ఎక్కువ మాట్లాడితే ఐమ్ సారీ హోహ మరికేం మరి రాత్రి చెప్పాలంటే ప్రిపేర్ కదా సార్ హలో కిషన్ లాల్ సమరా దోస్ట్ బోల్ రావు మీ అన్న నీకు వ్యతిరేకంగా శంకరన్న తో చేతులు కలిపి కిట్టుబాయి అప్రోచ్ అవుతున్నాడు నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు పని అయిపోతుంది నీకు ఇన్ఫర్మేషన్ ప్రాపర్టీ

త్యాగరాజ సీనియర్ అంటున్నా మీకు అర్థం కావట్లేదు అర్థమైంది విని పూర్తిగా అర్థమైంది నువ్వే ముందు తర్వాతే తను నాతో మాట్లాడకండి కాలేజ్ లో కంతులు ఫోన్ లో సారీలు స్విచ్ ఆఫ్ చేసేస్తాం ఫోన్ కట్టేస్తే ఎన్నిసార్లు చేశాడో ఎలా తెలుస్తుంది వైబ్రేషన్లు పెట్టేస్తే సరే వినమరా ఆకలికి ఇక్కడ పొట్ట అయిపో అంటూ పోతున్నాయి నువ్వు తెస్తావా అలంకార మేసుకెళ్ళా బాగలేదా బానే ఉంది అన్నగారు ఏమైందిరా నీకు నాకేదో అవడం కాదు వినంబర్ జాకెట్ లోనే ఏదో ఉందమాయా నా దగ్గర ఏదో దాసింది ఈ రూమ్ అంతా జలడే హత్య పోలా చెప్తా

ఎవడు చూస్తాడు చూస్తే గీస్తే మీ చారు గేసా చూడాలి చూసినా ఎవ్వరికి ఏమి చెప్పలేడు ఎందుకు చెప్పలేడు అంటే ఏదైనా చెప్పే ముందు తను నీ రూమ్ లో ఎందుకున్నాడో చెప్పాలిగా అయినా సరే తెగించి అయినా సరే తెగించి చెప్పేస్తా అని తను అనుకోవచ్చు అలా చెప్తే ముందు గొడవఅద్ది ఆ తర్వాత మన ఇద్దరి అవుద్ది అయితే చెప్ప నిన్న ఇలా పట్టుకున్నా చెప్పలేడు అడుగా ఇలా ముట్టుకున్నా చెప్పలేడు ముడుగా ముద్దు పెట్టుకున్నా చెప్పలేడు నువ్వు అదే శంకరన కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్స్ అమౌంట్ ఇవ్వు నీ పని అయిపోతుంది అప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ కావాలా పేరు కావాలా ప్రాపర్టీ చెయ్యాలి తెలుస్తే ప్రాబ్లం అవుతుందేమో ఎవడ చిట్టుభాయ్ ఎవడో గడికి భయపడే రోజులు పోయినాయి కిట్టుభాయ్ గడ భాయ్ హిందీ పంతులని తెలియగానే ధైర్యం వచ్చిందిరా పోలీస్ ఆఫీసర్ నే చంపుతావరా నువ్వు ఇప్పుడు పోలీసు ఎలా చంపుతాడో చూడు పేరు విషి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరో న్యూ ఢిల్లీ డిపార్ట్మెంట్ పెట్టిన పేరుంగ్ ఏంటి రెస్పాన్స్ లేదు ఓహో గ్రేట్ షర్ట్ ఈ డబ్బుల చాలా ప్రాబ్లం అయిపోతుంది ఇవాల్టి పాఠం క్షమ అంటే క్షమించడం దీన్నే మాఫ్ కర్నా అని కూడా అనొచ్చు ఎవరు ఎవరది ఎవరక నవ్వింది మీ పాట ఇంట్రెస్ట్ లేకపోతే బయటకు వెళ్ళిపోండి మిగతా క్లాస్ డిస్టర్బ్ చేయకండి పోదరా పోదాం మీరు సూపర్ అండి మరే ఎక్కడికి రాక్కడికరా వెళ్ళిపోండి నిజంగా బయటకు వెళ్ళిపోతారా కూర్చోండి కూర్చోండి సెల్లు క్లాస్ రూమ్ లో సెల్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టాలి ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా మోగుతుందండి మోగేది మీదే ఇందాక అనుకుంది రివైండ్ చేసుకోండి రివైండ్ చేసుకోండి రివైండ్ చేసుకోండి ఏంటి కాల్ చేసావు నాకు బోర్ కొడుతుంది సో అలాంటి బయటకి వెళ్దాం బయటకా ఇప్పుడు ఎలా బంక్ కొడతాం కాలేజ్ బంక్ కొట్టాలని నా కోరిక స్టూడెంట్స్ కొడితే ఓకే లెక్చర్స్ బంక్ కొట్టొచ్చు అంటావా కొట్టొచ్చు తప్పలేదు సార్